ఈరోజు సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు జరుగుతున్నాయి. దీని సత్ర దీని సత్రానికి సంబంధించి ధర్మకర్త మండలి చైర్మన్ మీరు ఉన్నారు. దీని మీద వివరణ ఏంటి?
నేను కన్యకా పరమేశ్వర సత్రానికి అనువంశ ధర్మకర్తనండి. నేను నాకు గవర్నమెంట్ రెండు వేల పదిలోనే ఆర్డర్స్ ఇచ్చింది, ఎఫ్ఎఫ్ఎంగా ఆర్డర్స్ ఇచ్చింది. దాని గురించి నేను కోర్టుకి వెళ్ళి ఇంతకుముందున్న ఇక్కడ ఖాళీ చేసే వాళ్ళందరూ ఇబ్బంది పెడుతుంటే వాళ్ళందరినీ ఖాళీ చేయించి వాళ్ళు యాభై సంవత్సరాలు పెట్టి అన్యాక్రాంతం చేసుకుందామని ప్రయత్నం చేశా. వాళ్ళందరినీ నేను కోర్టుకి వెళ్ళి కోర్టు ద్వారా నేను గెలిచి వాళ్ళందరినీ పంపించేసి ఖాళీ చేయించి కోర్టు ద్వారా కోర్టు అనుమతితోటి నేను ఖాళీ చేయించాను. దాని తర్వాత ఈ షాపింగ్ కాంప్లెక్స్ నా సొంత నిధులతో నేను కట్టానండి. అలాగే గుడి కూడా గుడి కూడా నా సొంత నిధులతో కట్టాను. దీనికి ఎవరికి ఇది లేదు. దీని మీద ఏంటంటే దీని మీద వచ్చే ఆదాయం కానీ గుడి కానీ గుడి గుడి ఖర్చులకు కానీ మా తాతగారు ఏవైతే ఆశయాలు అనుకున్నారో ఆ ఆశయాల్ని ఫుల్ఫిల్ చేయడం కోసమే నేను ఇక్కడ చేయగలుగుతున్నాను, చేస్తున్నాను, చేస్తాను కూడా. నేను ఎవరి దగ్గర ఎటువంటి ఇది చేయట్లేదు. నా దగ్గర డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. ఇప్పుడు జరిగిన ఆక్షన్ కూడా సత్య వాళ్ళకి ఆర్డర్ అద్దెకిచ్చింది కూడా గవర్నమెంట్ ఆక్షన్ ప్రకారం వచ్చి ఆక్షన్ జరిగింది. ఆరు నెలల క్రితం ఆక్షన్ జరిగింది. దాని కమిషనర్ గారి ఆర్డర్ కూడా ఉంది మన దగ్గర. నేను ఏది గవర్నమెంట్ని దేవాదాయ ధర్మాదాయ శాఖని వాళ్ళ రూల్ ప్రకారం వెళ్తున్నా తప్పితే వేరే ఎటువంటి నేను నా రూల్ ప్రకారం వెళ్ళట్లేదు, తప్పుడుగా వెళ్ళట్లేదు. గవర్నమెంట్ అప్రూవల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి దేవస్థానాన్ని బిల్డింగ్ది. నేను వేరే ఏం చేయట్లేదు. కొంతమంది నా మీద దుష్ప్రచారం చేస్తున్నారు. అది ఎందుకు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు తెలియదు నాకు.
పత్రాలు మీ దగ్గర ఉన్నాయా? ఎండోమెంట్ వారు ఆగండి, ఎండోమెంట్ వారు దేవాదాయ ధర్మశాఖ వారు మీకు ఇచ్చిన ఆర్డర్స్ మీ దగ్గర ఉన్నాయా? అవి గురించి లిఖిత మీకు పత్రాలు మాకు చూపించండి, చూపించండి మాకు.
అన్నీ ఉన్నాయండి.
మీరేమన్నా
ఒరిజినల్ ఈ భూమికి సంబంధించిన పత్రాలు అన్నీ ఉన్నాయి నా దగ్గర. ఎండోమెంట్ ఆర్డర్స్ నా దగ్గర ఉన్నాయి, డాక్యుమెంట్లు నా దగ్గర ఉన్నాయి. ఎండోమెంట్ గారు నాకు ఇచ్చిన ఆర్డర్ కాపీలు నా దగ్గర ఉన్నాయి. మా తాతగారు ఇచ్చిన రిజిస్టర్ డాక్యుమెంట్ ఉంది. దాని తర్వాత నాకు అనువంశ ధర్మకర్త డాక్యుమెంట్ ఉంది. కోర్టు నుంచి వచ్చిన ఎఫ్ఎఫ్ఎం నా దగ్గర ఉన్నది. ఇలాగే ఈ బిల్డింగ్ ఆక్షన్ పెట్టిన దాని తాలూకా ఆర్డర్ కాపీలు కూడా నాకు ఇచ్చిన నా దగ్గర ఉన్నాయి. మిగతా ఏ డాక్యుమెంట్స్ అయినా సరే నా దగ్గర అన్ని డాక్యుమెంట్స్ నా దగ్గర ఉన్నాయి.
అంటే ఇవాళ సోషల్ గతంలో నుంచి కూడా ఈ సత్రం గురించి సోషల్ మీడియాలో ముఖ్యంగా వాట్సాప్ ద్వారా మెసేజ్ ఏంటంటే అక్రమంగా ఈ స్థలం మీది కాదని ఆక్రమించుకొని దేవాదాయ సంబంధం లేకుండా దీనికి వచ్చే ధనార్జన మీరు ఆక్రమి ధనార్జన తెచ్చుకుంటున్నారని ప్రధానమైన ఆరోపణ మీ మీద.
ఆరోపణ చేయటం అనేది సహజం, తప్పేం లేదు. కానీ దాంట్లో తప్పు ఉంది అనేదాన్ని వెతకాలి. ఇది వంద సంవత్సరాల క్రితం నుంచి కూడా ఆ దరి మీద దీన్ని కొంతమంది ఆక్యుపై చేశారు. ఇది ఊళ్ళో అందరూ తెలిసిన విషయమే, కొత్తగా ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. అతను హ్యాండ్ ఓవర్ చేసుకొని సత్రాన్ని సత్రం రూపంలో తీసుకొచ్చి దీంట్లో ఎప్పుడో వంద సంవత్సరాల క్రితం భద్రాచలం వెళ్ళేటువంటి రాముల వారి భక్తుల కోసం నిర్మించబడినటువంటి సత్రం కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఆ సత్రం అనేటువంటి అవసరం, దాని యొక్క ఆవశ్యకత లేదు కాబట్టి, ఎందుకంటే ఇదివరకు ఎడ్ల బండ్ల మీద వెళ్ళేవాళ్ళు, వాళ్ళు దా దారి రూపంలో ఎక్కడో చోట విశ్రాంతి తీసుకోవాలి కాబట్టి ఒక ఆర్యవైశ్య సత్రం అనే దాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
ఆర్వేసి.
దారా గురునాథరావు గారి యొక్క పూర్వీకులంతా కూడా ఆ రకంగా వచ్చినటువంటి దాన్ని వంద సంవత్సరాల క్రితం వచ్చేటువంటి డెవలప్మెంట్స్ని దృష్టిలో పెట్టుకొని అతను ఒక ధర్మకర్తగా దీన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తే బాగుంటుంది, వాళ్ళ తాత ముత్తాతల పేర్లు ఏ విధంగా నిలబడితే బాగుంటుందనే ఉద్దేశంతో ఇక్కడ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ద్వారానే ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ద్వారానే కాగితం పెట్టిన వెంటనే ఎక్కడా కూడా డిపార్ట్మెంట్లో పది రోజులకే మనకి పర్మిషన్ రాదు. కాగితం పెడతాం, మన పని మనం పూర్తి చేసుకుంటాం, ఈ లోపల పర్మిషన్స్ వస్తుంటాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. అది మన సొంత ఇల్లు కట్టుకున్నా కూడా అట్లే జరుగుతుంది. కానీ ఆయన ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ద్వారా ఒక ప్లాన్ ఇచ్చాడు. ప్లాన్ ప్రకారం కట్టుకోవడానికి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ఒక అనుమతి ఇచ్చారు. దానికి తగ్గట్టుగా కొన్ని కోర్టులో కూడా ఫైల్ చేయడం జరిగింది. నగర పంచాయతీ వాళ్ళు కూడా ఇది అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ అంటే దాని మీద కోర్టులోకి వెళ్ళడం జరిగింది. దాని మీద కోర్టులో జరిగేటువంటి వాటి మీద అతను మాట్లాడటం కరెక్ట్ కాదు, ఎవరూ మాట్లాడటం కరెక్ట్ కాదు. ఎందుకంటే కోర్టు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి అందరూ కట్టుబడి ఉండాలి కాబట్టి. రెండోది, ఇది కన్యకా పరమేశ్వర అమ్మవారి సత్రం. కన్యకా పరమేశ్వర అమ్మవారి పేరు మీద ఇక్కడ దేవాలయం కట్టడం అనేది అతని యొక్క సొంత నిధులతోటి కడుతున్నాడు. ఎవరి దగ్గర కూడా ఒక్క రూపాయి చందా తీసుకోలేదు, ఒక రూపాయి అడగలేదు. రేపు జరగబోయేటువంటి అమ్మవారి శంకుస్థాపన, అమ్మవారి యొక్క విగ్రహ ప్రతిష్టకి పది మంది చేతులు కలవాలి. ఏ ఒక్క ప్రాంగణమైనా సరే, ఏ ఒక్క అన్నదానమైనా సరే జరిగినప్పుడు అది పది మందికి క్షేమంగా ఉంటుంది. కాబట్టి కట్టుబడి నిధులు తన అయినప్పటికి కూడా అన్నదాన కార్యక్రమం కానీ, ప్రతిష్ట కార్యక్రమం కానీ ప్రతి రూపాయి అన్ని కులాలతో పాటు ఆర్యవైశ్యులందరూ, అంటే ఎవరన్నా వేరే కులస్తులు కూడా ఇచ్చి మాకు పది రూపాయలు అన్నదానం కలపమన్నా కూడా కలపడానికి సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని, ప్రతిష్టా కార్యక్రమాన్ని అతను చేస్తున్నాడు. రెండోది, మీరు చెప్పినట్టుగా ఇది ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కింద లేకపోతే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మూడు నెలల క్రితం మనకు ఒక పేపర్ పబ్లికేషన్ ఇచ్చారు. పలానా ఏరియాలో పలానా సత్రం తాలూకు కమర్షియల్ కాంప్లెక్స్ ఉంది, దాంట్లో కనుక ఎవరైనా సరే పాట పాడుకుంటే ఆ పాటకి మేము అద్దెకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పని చెప్పడం జరిగింది. దాని ప్రకారంగా ఎండోమెంట్స్ వాళ్ళు ఇక్కడ పాటలు పెట్టడం జరిగింది. దాని పూర్వకంగానే సత్య అనేటువంటి వాళ్ళు దాన్ని అద్దె తీసుకున్నారు. అద్దె తీసుకున్నటువంటి దాని ప్రకారంగా ఉన్నటువంటి ప్రతి కాగితం కూడా ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కి సంబంధించి ఉన్నదే తప్ప ఎక్కడ కూడా డీవియేట్ అయ్యి లేదు. కాకపోతే ఒక విషయం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఏ సంస్థకైనా సరే ఒక వంశపారంపర్య ధర్మకర్త ఉంటాడు. అతని యొక్క అనుసంధానంగానే ఆ యొక్క డెవలప్మెంట్ కానీ, ఖర్చు కానీ, ఆదాయం కానీ ఏదైనా కూడా త్రూ ఎండోమెంట్స్కి వెళ్తుంది. అది ఎండోమెంట్కి ఆ సత్రం యొక్క ధర్మ, ఆ సత్రం యొక్క వంశపారంపర్య ధర్మకర్తకి ఉండేటువంటి ఒక పద్ధతి. అది డిపార్ట్మెంట్ గవర్నమెంట్ ద్వారా వచ్చిందే కానీ ఇదేదో ఆయన సొంతంగా రాసుకున్నటువంటి దారాసింగ్ రాసుకున్నటువంటి బైలా కాదు, ఇంకోటి కాదు. ఇది ఏదైనా సరే ఇక్కడ జరిగేటువంటి ప్రతి కార్యక్రమం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా జరుగుతుంది. అయితే ఇది వంశపారంపర్య ధర్మకర్త కాబట్టి అతని యొక్క నిర్వహణలోనే జరుగుద్ది, అతని యొక్క హ్యాండ్ ఓవర్లోనే ప్రతి విషయం జరుగుద్ది, అతనికి అనుసంధానంలోనే జరిగేటువంటి దాన్ని ఎండోమెంట్ వాళ్ళు ప్రశ్నిస్తారు. దాంట్లో కనుక తప్పు ఉంటే వాళ్ళు అతనికి జవాబుదారీగా చేస్తారు తప్ప ఇక్కడ ఎవరు ఏ రకంగా కాగితాలు చూడకుండా ఇది ఎవరిదో అని చెప్పని ఏదో రకంగా మాయమాటలు చెప్పడం వల్ల ఈ యొక్క తిరువూరులో ఉన్నటువంటి వైశ్యుల యొక్క మనస్సు బాధ పెట్టడమే కాకుండా రేపు జరగబోయేటువంటి అమ్మవారి గుడికి సంబంధించి వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతినేటట్టుగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఏదైనా వాళ్ళకి ఇది కరెక్ట్ కాదని అన్నప్పుడు డైరెక్ట్గా దారాసింగ్ గారినే నాకు ఈ డౌట్ ఉందని చెప్పి అడగొచ్చు, తప్పేం లేదు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి చాలామందికి కూడా దీని యొక్క స్టోరీ తెలియకపోవచ్చు, కానీ ఇంత స్థలాన్ని ఎప్పుడో వందల ఏళ్ల క్రితమే ఒక సత్రానికి రాసి ఇచ్చినటువంటి వాళ్ళ యొక్క గొప్ప మనసుని మనం గ్రహించాలి. వాళ్ళ కుటుంబీకులంతా కూడా కాలమాన పరిస్థితుల్లో వచ్చేటువంటి వాడిని దృష్టిలో పెట్టుకొని ఇంకా ఎక్కువ ఆదాయం వస్తే పైన ఉన్నటువంటి దాంట్లో అన్నదాన కార్యక్రమాలు చేద్దాం అనేటువంటి ఒక ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే అమ్మవారి సత్రాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయి. ఇది ఒక పద్ధతి. మీరు ఎక్కడైనా సరే ఈ ఆంధ్ర రాష్ట్రంలో కానీ, తెలంగాణలో కానీ, దేవతలు భారతదేశంలో కానీ ఎక్కడ అమ్మవారి సత్రం ఉంటే అక్కడ వచ్చేటువంటి వ్యక్తులకి అన్నదానం జరుగుద్ది, నిత్యాన్నదానం జరుగుద్ది. దాన్ని దృష్టిలో పెట్టుకొని పాత రోజుల్లో పాకలు వేసేవాళ్ళు, ఆ తర్వాత టెంట్లు వేసేవాళ్ళు, ఆ తర్వాత పూలు పెంకుటిళ్ళు వచ్చినాయి. ఇవాళ టెక్నాలజీ మారింది, బిల్డింగ్లే కడుతున్నారు. కాబట్టి ఆయన ఆశయాలు ఇంకా కొన్ని వందల సంవత్సరాల పాటు ఉండాలనేటువంటి ఓ సదుద్దేశంతో ఒక పర్మనెంట్ కన్స్ట్రక్షన్ని తన సొంత నిధులతోటి, దీంట్లో ఎండోమెంట్ డబ్బు లేదు, పబ్లిక్ డబ్బు లేదు, ఎవరి డబ్బు లేదు, కేవలం తన యొక్క సొంత నిధులతోటి ఒక సత్సంకల్పంతో అమ్మవారికి ఒక పర్మనెంట్ ప్రాజెక్టు ఉండాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఇక్కడ అమ్మవారి యొక్క సత్రాన్ని కట్టడం జరిగింది. దానికి ఆదాయం వస్తే మంచిది, కమర్షియల్ కాంప్లెక్స్ వేస్తే ఖాళీ స్థలంలో అంతకుముందు దీన్ని ఆక్యుపై చేశారు కాబట్టి భవిష్యత్తులో ఎవరు కూడా ఆక్యుపై చేయకుండా ఖాళీ స్థలం ఉంటే ఎందుకు తెల్లారి బడ్డీ కొట్టు పెట్టవచ్చు. అట్లాంటి అవకాశం లేకుండా అతను బలవంతుడు కాబట్టి తర్వాత వచ్చే తరం అంత బలవంతంగా ఉంటారో ఉండరో అనేటువంటి ఒక ఉద్దేశంతో పర్మనెంట్ ప్రాజెక్ట్ కట్టారు. దీని మీద వచ్చేటువంటి ప్రతి రూపాయిని కూడా ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి వెళ్తుంది. తద్వారా దీనికి సంబంధించిన డెవలప్మెంట్ ఏదైనా ఉంటే ఆ డిపార్ట్మెంట్ తోటి అతను మాట్లాడి ఆ డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. అన్నదాన సత్రం కూడా ఇది జరిగిన తర్వాత స్టార్ట్ అవుద్ది. స్టార్ట్ అయిన విషయం కూడా ఇక్కడ ఉన్నటువంటి అందరూ చూస్తారు, ఈ తిరువూరులో ఉన్నటువంటి ప్రజలు చూస్తారు. ఎవరైతే విమర్శలు చేస్తారో వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ చూసి చక్కటి భోజనాన్ని స్వీకరించి వెళ్ళాలని చెప్పని ఆర్యవైశ్య సమాజం తరపున, తిరువూరు ఆర్యవైశ్యుల అందరి తరపున, ప్లస్ ఈ సత్రం తరపున కూడా మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇట్లాంటి వాటిని సత్రం కదా, దీంట్లో వచ్చిన వాళ్ళకి మరి వసతి విడిది ఉంటాయా అనేటువంటి ఒక ప్రశ్న కూడా వచ్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని దారాసీను దీనిపైన ఉన్నటువంటి కాంప్లెక్స్ మొత్తాన్ని కూడా విడిదిగా అవసరమైతే రేపు భవిష్యత్తులో, ఇప్పుడు ఒకేసారి ప్లాన్ ఉంటుంది కానీ అమలు చేయడానికి సంవత్సరం పట్టుద్ది, రెండు సంవత్సరాలు పట్టుద్ది, కట్టుబడి చేయడానికి రోజులు పట్టుద్ది. ఇప్పుడు గుడి మీద కాన్సన్ట్రేషన్, కన్స్ట్రక్షన్ అయిపో వస్తుంది. నెక్స్ట్ మూడో స్టెప్ ఏంటంటే దారాసింది పైన అన్నదాన కార్యక్రమం ప్లస్ ఎవరైనా సరే పేద వైశ్యులు కానీ వైశ్యేతులు కానీ వస్తే వాళ్ళు ఉండటానికి రూములు కూడా ఏర్పాటు చేయాలనే ఒక సత్సంకల్పంతో అతను ఉన్నాడు. రెండో పాయింట్ ఏంటంటే ఇక్కడ ఎడ్యుకేషన్ బాగా డెవలప్ అయింది మన ఏరియాలో. చుట్టుపక్కల నుంచి వచ్చి ఉండాలంటే ఎవరికైనా కూడా ఇబ్బంది ఉంటుంది. డబ్బులు ఉన్న వాళ్ళైతే రూములు తీసుకుని ఉంటారు, లేని వాడి పరిస్థితి ఇబ్బందిగా ఉంటుంది. అట్లాంటి వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని ఏసీలో కొన్ని రూములు కూడా ఏర్పాటు చేసి వాళ్ళకి విడిది కూడా ఏర్పాటు చేయాలని అతని మనసులో ఉంది. దాన్ని అమలు చేయడానికి కొంత టైం పట్టుద్ది. కాకపోతే ఇప్పుడు అందరి ముందు చెప్పాలి కాబట్టి అతను చెప్పమంటే చెప్తున్నాం అన్నమాట. భవిష్యత్తులో ఇంకా చాలా సేవా కార్యక్రమాలు ఉన్నాయి. మీకు కనబడే కమర్షియల్ కాంప్లెక్స్ కాదు, కమర్షియల్ కాంప్లెక్స్ వెనక ఒక అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమం జరగబోతుంది. అది భవిష్యత్తులో మీకు కనబడుద్ది, అతను చూపిస్తాడని చెప్పని మేమంతా కూడా విశ్వసించి అతని తరఫున తప్పాలోచనకి వెళ్ళకుండా ఏదన్నా డౌట్ ఉంటే నిర్మోహమాటంగా అతన్ని అడగొచ్చని, అతని దగ్గర క్లారిఫై చేసుకోలేకపోతే తెలుసుకోవాలని చెప్పని తెలియజేస్తూ దీన్ని ఇంతటితోటి కట్ ఆఫ్ చేసి రేపు జరగబోయేటువంటి కార్యక్రమంలో తిరువూరులో ఉన్నటువంటి ఆర్యవైశ్య సోదరులే కాకుండా మిగతా వాళ్ళు కూడా, మహిళలు కూడా అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఈ ఊళ్ళో మొట్టమొదటిసారి ధైర్యం చేసి ఒక అమ్మవారి టెంపుల్ని ఎవరి యొక్క నిధులతోటి, ఎవరి యొక్క దాన ధర్మాలతోటి సంబంధం లేకుండా వ్యక్తిగతంగా చేసేటువంటి అతని యొక్క ఔన్నత్యాన్ని మనం గుర్తించి అతనికి సపోర్టుగా ఉండాలి తప్ప కష్టపడి పనిచేసేటువంటి వ్యక్తి మీద నిందలేస్తే ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో ఈ ఊళ్ళో జరగాలి. అట్లాంటి చేయాలంటే భయపడే పరిస్థితి తీసుకురావద్దని, ఈ ఊరికి మంచి జరగాలంటే మనమంతా కూడా ఐకమత్యంగా ఉండి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసి రేపు అమ్మవారి యొక్క ప్రతిష్టా కార్యక్రమంలో ఊళ్ళో ఉన్నటువంటి ఆర్యవైశ్య సోదరి సోదరీమణులే కాకుండా అన్ని కులాల వారు, మతాల వారు వచ్చి దీన్ని దిగ్విజయంగా చేసి ఇక్కడ జరిగేటువంటి అన్నదాన కార్యక్రమాన్ని కూడా స్వీకరించి దాని యొక్క ఆశీర్వచనం పొందాలని చెప్పని సభాముఖంగా తెలియజేస్తూ, ఎవరు కూడా ఈ నుంచి దీని గురించి కొత్త టాపిక్ తేవద్దని చెప్పని.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.